రాత్రిపూట వేదవతి నర్మద అయితే ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక వేదవతి అయితే ధీరజ్ ప్రేమను వెనకేసుకురావడంతో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందని చెప్పేసి గట్టిగా ఏల వేస్తూ ఉంటుందన్నమాట. ఇక నర్మద అయితే అత్తయ్య మావయ్యగా చూస్తారు, ఈ వేళ ధీరజ్ మాట్లాడినప్పుడే వేయాలనిపించింది, కానీ మీ మావయ్య ఉన్నారని ఆగిపోయానని చెప్పేసి నర్మదాన్ని పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ప్రేమ మీద ఉన్న ప్రేమని ధీరజ్ ఎంత బాగా చెప్పాడే అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ చెప్పిన డైలాగ్స్ అన్నీ మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటుంది నర్మదాతో. ఇక నర్మదా అయితే వేదవతి సంతోషాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది అనమాట. అలా ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మాట్లాడుకుంటూ. ఇక వేదవతి అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ధీరజ్తో నా మేనకోడలి మెడలో తాళి కట్టించాను. వాళ్ళు చక్కగా ఉంటారో లేదో అనుకున్నా కానీ నాకు ఆ భయం ఈ రోజుతో పోయింది. వాళ్ళకి ఒకరి మీద ఒకరికి పుట్టిన ప్రేమ ఇద్దరిని నూరేళ్ళు కలిసి బ్రతికేలా చేస్తుంది. అంతే, ధీరజ్ ప్రేమల పెళ్ళి మనమే చేసామని చెప్పేసి మీ మావయ్య గారికి తెలిసిపోతుందని చాలా భయపడ్డా. కానీ ధీరజ్ మీ మావయ్యకి ఏ డౌట్ రాకుండా చక్కగా మాట్లాడాడు. ఒకరంటే ఒకరికి ముందు పడదు, కానీ ఇప్పుడు వాళ్ళ మనసులో ప్రేమ మొదలైంది అని చెప్పేసి వేదవతి అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ప్రేమ ధీరజ్లు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు, ఒక్కటే బ్రతుకుతారు అని చెప్పేసి చాలా హ్యాపీగా అరుస్తూ ఉంటుంది. ప్రేమ ధీరజ్లేమో చెరోవైపు కూర్చొని ఆలోచిస్తూ ఉంటారనమాట. ప్రేమ ధీరజ్ తన గురించి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇద్దరి కోసం అని చెప్పేసి భోజనం అయితే తీసుకొస్తానమాట. ఇక ధీరజ్ దగ్గర కూర్చొని తిను అని చెప్పేసి అడుగుతుందనమాట. ధీరజ్ నాకు వద్దని చెప్పేసి అంటాడు. ఇక ప్రేమ అయితే చాలా సరదాగా ధీరజ్తో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక ధీరజ్ అలానే చూస్తూ ఉండగానే, ఏంటి షాక్ అవుతున్నావా? ఇంతకు ముందు వరకు పట్టరాని దుఃఖంతో ఉండి ఇప్పుడు ఇలా ఉన్నాను అనుకుంటున్నావా? పెద్ద సమస్య నుంచి గట్టెక్కినప్పుడు, అండగా ఒక చేయి ఉన్నప్పుడు, మన చేతిని ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఒక చేయి ఉంది అన్న భరోసా మనకు ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పేసి తన హ్యాపీనెస్ని అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ధీరజ్ని తినమని చెప్తుంది. అయినా ధీరజ్ అయితే తిన్ను అని చెప్పేసి అనగానే, నువ్వు తినే వరకు నేను తిన్ను అని చెప్పేసి ప్లేట్ అయితే పక్కన పెట్టేస్తానమాట ప్రేమ. ఇక ధీరజ్ తినడానికి రావడంతో ఇక ఇద్దరు కలిసి భోజనం అయితే చేస్తారు. ఇక ప్రేమ అయితే ధీరజ్తో, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతుందనమాట. ఎందుకు అలా అడిగావు అని చెప్పేసి ధీరజ్ అనగానే, ఇక ప్రేమ అయితే నువ్వు ఇందాక నన్ను ప్రేమిస్తున్నానని జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటానని చెప్పావు. ముందు కళ్యాణ్ గారి సమస్య నుంచి నన్ను గట్టెక్కించడానికి మావయ్యతో అలా చెప్తున్నావు అనుకున్నా. కానీ మనం చెప్పేది నిజమో అబద్ధమో మన కళ్ళు చెప్తాయి అంటారు. ఆ క్షణం నీ కళ్ళల్లో అబద్ధం కనిపించలేదు. మన మనసులో ఏముంటే అదే బయటకు వస్తుంది. ఒకవేళ అబద్ధం చెప్తే మాట తడబడుతుంది, కానీ నాకు నీ మాటలో తడబాటు ఎక్కడా కనిపించలేదు. గొడవల్లో ప్రేమ పుడుతుందని నువ్వు చెప్పావు. అది నిజం కాకపోతే నీ నోటి నుంచి ఈ మాట రాదు అని నేను అనుకుంటున్నాను. ఏమంటావు? నా ప్రశ్నకి సమాధానం చెప్పు ధీరజ్. నీ మనసులో నిజంగా నా మీద ప్రేమ ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక ధీరజ్ అయితే ప్రేమని చూస్తూ ఏం మాట్లాడాడనమాట.
తెలియకుండా ధీరజ్ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. ఏం చెప్పకుండా ఉండేసరికి ప్రేమ అయితే మనసులో నువ్వు నిజంగా నన్ను ప్రేమించకపోతే లేదు అని గట్టిగా చెప్పేవాడివి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనడానికి నీ మౌనమే సమాధానం. నీ దృష్టిలో నన్ను ఒక వస్తువు అన్నావురా, కానీ నీ జీవితమే నేను రా అని చెప్పేసి ప్రేమ అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత ప్రేమ అయితే ఇద్దరి పేరులోని మొదటి అక్షరం ధీమా అని చెప్పేసి రాసుకుని ఇక అది చూసి మురిసిపోతూ ఉంటుందన్నమాట. ఇక ధీరజ్ అయితే చూసి ఏంటి అదని చెప్పేసి సైగ చేసి అనగానే ధీమా ఏంటి అని చెప్పేసి ధీరజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత భద్రావతి ఫ్యామిలీని అయితే చూపిస్తారనమాట. ఇంట్లో వాళ్ళంతా చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సేనాపతి అయితే నా కూతురు మీదే అంత పెద్ద నింద వేస్తారా, ఎలా పెంచుకున్నాను నా కూతుర్ని, వ్యక్తిత్వాల్లో ఆకాశం అంత ఎత్తులో పెంచుకున్నా, అలాంటి నా కూతురు మీద బురద జల్లుతారా అని చెప్పేసి కోపంతో ఉంటాడనమాట. ఆ రామరాజు ఎంత, వాడి బతుకెంత, మనం తిండి వేస్తే తిని బ్రతికినవాడు మన ఇంటి బిడ్డ మీద నింద వేస్తాడా, బదులు తీర్చుకుంటాను అని చెప్పేసి సేన అయితే అంటాడనమాట. ఇక విశ్వ అయితే నేను ఇప్పటికీ అదే పనిలో ఉన్నానా అని చెప్పేసి అంటాడు. ఆ రామరాజు చేసిన మోసానికి బదులు తీర్చుకుంటా, తిరిగి నా చెల్లిని ఇంటికి తీసుకొచ్చే వరకు వదిలిపెట్టను అని చెప్పేసి అంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.